కార్తీక మాసంలో నాగుల చవితి నుంచి ఇంకా ఊహూయ నివడక లోకముర్వీనాథ అని చలి పెరుగుతుంది. ఆ చలి పెరిగినప్పుడు మందగించి ఆరోగ్యం పడిశం పట్టి తలపోటొచ్చి ఇలాంటివి జరగకుండా ఉండాలి అంటే కార్తీక మాసంలో ఆదివారం తప్ప ప్రతి ఇల్లాలి యొక్క విధి ఏది అంటే ఉసిరికాయ పచ్చడి లేని భోజనం భర్తకి పెట్టరాదు. ఏదైనా సరే ముందు ఉసిరికాయ పచ్చడి తిని తినండి అన్నది. ఎందుకని అంటే ఉసిరికాయ వాసన చూసినా, ఉసిరి గాలి తగిలినా, ఉసిరి పచ్చడి తిన్నా బయట ప్రకృతిలో ఉన్నటువంటి ప్రమాదకరమైన ధోరణి ఏది ఉందో దానికి విరిగిపోయే గుణం అంతా ఉసిరిలో ఉంది. అందుకే భగవానుడు కార్తీక మాసంలో ప్రకృతిలో ఏ ఇబ్బందులు వస్తాయో అవి తొలగించడానికి కార్తీక మాసంలో బయట చూసేటప్పటికి కొమ్మలకి ఇంతంత ఉసిరికాయలు వస్తాయి. ఒరే ఇది తిని నిన్ను నువ్వు రక్షించుకోరా అని భగవానుడు ఉసిరికాయనిచ్చాడు. అందుకే ఆయుర్వేదంలో అసలు ఉసిరికాయ స్పర్శ లేకుండా ఏదీ ఉండదు. అసలు ఉసిరికాయ ప్రతిరోజు తిన్నటువంటి వాడు 70 సంవత్సరముల వయస్సులో కూడా అపారమైనటువంటి శక్తితో ఉంటాడు. అంత గొప్ప ఆరోగ్యాన్ని ఉసిరి ఇవ్వగలదు. అందుకే ఆ ఉసిరి చెట్టు దగ్గరికి వెళ్ళి పూజ చేయండి అంటారు. లౌకిక ప్రయోజనంగా అనుభవించడం మనకి శాస్త్రంలో ఉండదు. ఏదైనా ఈశ్వరుణ్ణి చూస్తాం. బయట చల్లటి గాలి వేసేటప్పుడు ఉసిరి చెట్టు కాయ కాసేట్టు చేసిన వాడు పరమేశ్వరుడు, అది మనకు అందించిన వాడు సర్వేశ్వరుడు. అందుకని ఆ ఉసిరి చెట్టులో ఈశ్వర విభూతి చూస్తాం. అందుకే ఎక్కడ ఉసిరి చెట్టు ఉందో అక్కడికి మనమే పెడతాం. అందుకే వనభోజనము. వనం అంటే రెండు అర్థాలు. వనం అంటే చెట్లున్నది, వనం అంటే బ్రహ్మం. చెట్ల కింద తిను బాహ్యం, బ్రహ్మమును తిను రెండో లక్షణం. ఇది ఆంతరం, అది బాహ్యం. చెట్ల కింద తిను, ఏ చెట్టు కింద పడితే ఆ చెట్టు కింద తినమని కాదు. వనంలోకి వెళ్ళి చక్కగా అందరూ కలిసి విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేసుకుని, అందరూ కలిసి లక్ష్మీ అష్టోత్తరం చేసుకుని, అందరూ కలిసి శివాష్టోత్తరం చేసి, అందరూ కలిసి భజన చేసి, మధ్యాహ్నం వేళ అందరూ కలిసి సహపంక్తి భోజనం కూర్చుని, ఎక్కడెక్కడ ఉసిరి చెట్లుంటాయో ఉసిరి చెట్టుకి పూజ చేసి, ఆ ఉసిరి గాలి తగులుతుండగా ఉసిరికాయ పచ్చడితో కూడుకున్నటువంటి భోజనం చేస్తారు. చెట్ల మించి వచ్చే గాలి విశేషమైన ఆక్సిజన్తో ఉంటుంది. పొద్దున్నే వనంలోకి వెళ్ళారనుకోండి, రాత్రంతా పీల్చుకున్నటువంటి ఆ కార్బన్ డైఆక్సైడ్ ని పీల్చి ఆక్సిజన్ ని విడిచిపెడతాయి. అవి విపరీతంగా ఆక్సిజన్ ని విడిచిపెట్టి ఉంటాయి. అదంతా కూడా ఆక్సిజన్తో నిండిపోయి ఉంటుంది. ఇప్పుడు మీరు వనంలోకి వెళ్ళి తిరిగారనుకోండి, తిరిగితే మీకు తెలియకుండా కార్తీక మాసంలో ప్రకృతి పరంగా వచ్చేటటువంటి ప్రమాదం ఏదుందో అది వనంలోకి వెళ్ళి తినడం వల్ల పోతుంది.
ఉసిరి చెట్టు దగ్గరికి వెళ్ళి కూర్చోవడం వల్ల, ఉసిరి గాలి తగలడం వల్ల అది ఉపశమిస్తుంది. ఆ ఉసిరి చెట్టులో దైవాన్ని చూస్తారు. అందుకే ద్వాదశి తిథి నాటి దగ్గరికి వచ్చేటప్పటికి ఇంటింట ఉసిరికాయలతో ఉన్న కొమ్మ తెచ్చి తులసి కోటతో కలుపుతారు. ఇప్పుడు తులసి ఎంత మనకి వైద్యంలో పనికొస్తుందో, అందుకే పూజలో కూడా ఒక మాట అంటారు, స్వామి నీపాద తులసి దళము రోగముల కౌషధము బ్రహ్మరుద్ర వినుత భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఒక్క తులసి దళం నోట్లో వేసుకుంటే ప్రతిరోజు కంఠం కంగున మోగుతుంది. ఒక్క తులసి దళం ప్రతిరోజు తింటే రక్తశుద్ధి, పడిశం పట్టదు, దగ్గు రాదు, కంటికి చూపు బాగుంటుంది, జ్వరాలు మొదలైనవి పీడించకుండా ఉంటాయి, రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇన్ని శక్తులు ఉన్నటువంటి తులసిని సాక్షాత్ పరదేవతగా భావించి, అందుకే తులసి కోట లేని ఇల్లు ఆర్ష సంప్రదాయంలో ఎక్కడా ఉండదు. నమస్ తులసి కళ్యాణి నమో విష్ణు ప్రియే శుభే అని మనం తులసిని నమస్కారం చేసి పూజ చేస్తాం. ఆ తులసి ఉసిరి కొమ్మ కలిసి ఇంట్లో మీరు పెట్టి పూజ చేశారనుకోండి, వాటి మీద నుంచి వచ్చేటటువంటి గాలిని పీల్చడం వల్ల ప్రకృతి సంబంధమైనటువంటి దోషములన్నీ ఉపశమిస్తాయి. పైగా వాటి యందు ఈశ్వరుణ్ణి భావన చేసి పూజ చేయడం వల్ల మీకు తొందరగా మనసు దాని యందు నిలబడేటటువంటి అవకాశం కలుగుతుంది. అందుకని ఇన్నాళ్ళు మీరు ఆవాహన చేశారు, ద్వాదశి తిథి నాడు తులసి కోట ఉంది కాబట్టి శ్రీ మహావిష్ణువే నడిచి ఆ బృందావనంలోకి మీ ఇంటికి ఆయన వస్తున్నారు. ఎంత సంతోషపడవలసిన రోజు కాబట్టి క్షీరాబ్ది ద్వాదశి. ఇక కార్తీక మాసంలో ఈ ద్వాదశి తిథి, ఏకాదశి తిథి, వీటి దగ్గర ఏకాదశి ఉపవాస తిథి కాబట్టి ఏకాదశి నాడు ఉపవాసం ఉంటూ ఉంటారు. బ్రహ్మచారి ఉపవాసం ఉండకూడదు, 80 ఏళ్ళు దాటితే ఉండకూడదు. ఒకవేళ అనారోగ్యం ఉన్నవాడైతే ఉపవాసం చెయ్యకూడదు. కాయ కష్టం చేసుకు బతికేవాడైతే ఉపవాసం చెయ్యకూడదు. అందరినీ ఉపవాసం చెయ్యమని శాస్త్రం చెప్పలేదు. ఎవరు ఉపవాసం చెయ్యాలో వాళ్లే ఉపవాసం చెయ్యాలి తప్ప అందరూ ఒకలా ఉపవాసాలు చెయ్యమని, కడుపు కాల్చుకోమని ఎక్కడా శాస్త్రం చెప్పలేదు. అలాగని ఓపికన్నవాడు చెయ్యకుండా ఉండకూడదు. ఉపవాసం ఎలా చెయ్యాలో అలా చెయ్యాలి. ఏకాదశి అంటేనే ఉపవాసం. అసలు ఏకాదశి ఉపవాసం అన్న మాటకు అర్థం ఏంటో తెలుసా అండి? మృత్యువునందు భగవంతుని యొక్క నామాన్ని తలుచుకునే శక్తిని పొందడం.